హలో అండి, welcome back to my channel. నేను మీ సంతోషి కిరణ్. చిన్నప్పుడు ఆరు బయట మంచం వేసుకుని అందరూ కూర్చున్నాక అమ్మమ్మలు తాతయ్యలు పొడుపు కథలు చెప్పేవారు. ఎవరు జవాబు చెబుతారా అని ఒక పోటీలా ఫీల్ అయ్యేవాళ్ళం కదా. ఈ మధ్య అలాంటివి ఏం కనిపించట్లేదు. అందుకే ఒకసారి ఈ పొడుపు కథలు చూడండి, జవాబులు గుర్తు తెచ్చుకోండి. ఎన్నింటికి జవాబు చెప్పగలిగారో లెక్క పెట్టుకోండి. ఎంత దానం చేసినా తరగనిది, ఇంతకంతకు పెరిగేది ఏమిటది? తెలిస్తే చెప్పుకొని చూద్దాం. సమాధానం విద్య. ఎక్కడికి వెళ్ళినా వెంటపడేది ఏమిటది? తెలిస్తే చెప్పుకొని చూద్దాం. సమాధానం నీడ. ఎటు చదివినా ఒకే కవి ఏమిటది? తెలిస్తే చెప్పుకొని చూద్దాం. సమాధానం వికట కవి. ఎంత దూరం నెడితే అంత దగ్గరవుతుంది ఏమిటది? తెలిస్తే చెప్పుకొని చూద్దాం. సమాధానం ఊయల. మూతేపడని నోటివాణ్ణి, వేలాడే నాలుకవాణ్ణి, నాలుకకు చెయ్యి తగలకానే గనగన అరిచే తుంటరివాణ్ణి. ఎవరు నేను? తెలిస్తే చెప్పుకొని చూద్దాం. సమాధానం గంట. చూసింది ఇద్దరు, కోసింది ఐదుగురు, తినింది మాత్రం 32 మంది. ఎవరు వాళ్ళు? తెలిస్తే చెప్పుకొని చూద్దాం.
సమాధానం కళ్ళు, వేళ్ళు, పళ్ళు. చక్కని రెక్కలుండు కానీ పక్షి కాదు, గిరగిర తిరుగును కానీ గానుగ కాదు. ఏమిటై ఉంటుంది? తెలిస్తే చెప్పుకొని చూద్దాం. సమాధానం ఫ్యాన్. జీడివారి కోడలు సిరిగలవారికి ఆడపడుచు, వయసులో కులికే వయ్యారి వైశాఖ మాసంలో వస్తుంది. ఏమిటై ఉంటుంది? తెలిస్తే చెప్పుకొని చూద్దాం. సమాధానం మామిడికాయ. తెల్లని సువాసన గల మొగ్గ ఎర్రగా పూసి మాయమైపోయింది. ఏమిటది? తెలిస్తే చెప్పుకొని చూద్దాం. సమాధానం కర్పూరం. వీధి పక్కన ఎర్ర చొక్కా అబ్బాయి ఎప్పుడు చూసినా నోరు తెరుచుకునే ఉంటాడు. ఎవరికి తోచింది వారు తినిపిస్తారు. ఏమిటది? తెలిస్తే చెప్పుకొని చూద్దాం. సమాధానం పోస్ట్ బాక్స్. అందరాని వస్త్రంపై అందని వడియాలు. ఏమిటై ఉంటుంది? తెలిస్తే చెప్పుకొని చూద్దాం. సమాధానం ఆకాశంలో నక్షత్రాలు. చెట్టుకు కాయని కాయ, కరకరలాడే కాయ. ఏమిటా కాయ? తెలిస్తే చెప్పుకొని చూద్దాం. సమాధానం కచ్చికాయ.
చూస్తే చూపులు, నవ్వితే నవ్వులు. ఏమిటై ఉంటుంది? తెలిస్తే చెప్పుకోండి చూద్దాం. సమాధానం అద్దం. అమ్మ అంటే కలుస్తుంది, అయ్యా అంటే కలవదు. ఏమిటై ఉంటుంది? తెలిస్తే చెప్పుకోండి చూద్దాం. సమాధానం పెదవులు. అడవిలో పుట్టింది, అడవిలో పెరిగింది, మా ఇంటికి వచ్చింది, మహాలక్ష్మిలాగా ఉంది. ఏమిటై ఉంటుంది? తెలిస్తే చెప్పుకోండి చూద్దాం. సమాధానం గడప.
చూసారు కదండి సరికొత్త పొడుపు కథలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి పొడుపు కథలతో నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Thanks for watching.